Him. అతని తరపున దీనిని నేను చేస్తాను. ఇలా ఒక వ్యక్తి తరపున అని తెలియజేయడానికి ఆన్ బిహాఫ్ ఆఫ్ని ఉపయోగించడం జరుగుతుంది. ఇన్స్టెడ్ ఆఫ్ అనగా బదులుగా. I will do it instead of him. అతనికి బదులుగా దీనిని నేను చేస్తాను. ఇలా ఒక వ్యక్తికి బదులుగా లేదా ఏదైనా ఒక వస్తువుకి బదులుగా అని తెలియజేయడానికి ఇన్స్టెడ్ ఆఫ్ని ఉపయోగించడం జరుగుతుంది. హెన్స్ అనగా అందుకే. I was unwell hence I didn't come. నాకు ఒంట్లో బాగోలేదు అందుకే నేను రాలేదు. ఇలా అందుకే అని తెలియజేయడానికి హెన్స్ని ఉపయోగించడం జరుగుతుంది. There for అనగా అందుకే. He was busy therefore he could not come. అతడు బిజీగా ఉండెను అందుకే అతడు రాలేదు. ఇలా అందుకే అని తెలియజేయడానికి దేర్ ఫోర్ని కూడా ఉపయోగించడం జరుగుతుంది. అట్ ఎనీ కాస్ట్ అనగా ఏది ఏమైనా. I should do it at any cost. ఏది ఏమైనా నేను ఇది చేయాలి. ఇలా ఏది ఏమైనా అని తెలియజేయడానికి ఎట్ ఎనీ కాస్ట్ని ఉపయోగించడం జరుగుతుంది. ఆర్ ఎల్స్ లేదా అదర్వైజ్ అనగా లేదా లేదా లేకుంటే. Do it or else I will tell them. దీనిని చేయండి లేకుంటే నేను వారికి చెప్తాను. లేదా లేదా లేకుంటే అని తెలియజేయడానికి ఆర్ ఎల్స్ లేదా అదర్వైజ్ని ఉపయోగించడం జరుగుతుంది. సో ఫార్ అనగా ఇప్పటి వరకు. I didn't meet them so far. నేను ఇప్పటి వరకు వారిని కలవలేదు. ఇలా ఇప్పటి వరకు అని తెలియజేయడానికి సో ఫార్ని ఉపయోగించడం జరుగుతుంది. అంటిల్ now అనగా ఇప్పటి వరకు. I didn't meet them until now. నేను ఇప్పటి వరకు వారిని కలవలేదు. ఇలా ఇప్పటి వరకు అని తెలియజేయడానికి అంటిల్ నౌని ఉపయోగించడం జరుగుతుంది. ఎక్సెప్ట్ అనగా తప్ప లేదా కాకుండా. Everyone is studying except me. నేను తప్ప ప్రతి ఒక్కరూ చదువుతున్నారు. ఇలా తప్ప లేదా కాకుండా అని తెలియజేయడానికి ఎక్సెప్ట్ని ఉపయోగించడం జరుగుతుంది. యాజ్ వెల్ అనగా కూడా. I have met him as well. నేను కూడా అతనిని కలిశాను. ఇలా కూడా అనే అటువంటి పదాన్ని తెలియజేయడానికి యాజ్ వెల్ని ఉపయోగించడం జరుగుతుంది. నెక్స్ట్ టు అనగా ప్రక్కన. I am next to the market. నేను మార్కెట్ ప్రక్కన ఉన్నాను. ఇలా ప్రక్కన అని తెలియజేయడానికి నెక్స్ట్ టుని ఉపయోగించడం జరుగుతుంది. బిసైడ్ అనగా ప్రక్కన.
They are beside my office. వారు మా ఆఫీస్ ప్రక్కన ఉన్నారు. ఇలా ప్రక్కన అని తెలియజేయడానికి బిసైడ్ని కూడా ఉపయోగించడం జరుగుతుంది. ఈవెన్ ఆఫ్టర్ అనగా తరువాత కూడా. Even after I told him he did not do. నేను అతనికి చెప్పిన తర్వాత కూడా అతడు చేయలేదు. ఇలా తరువాత కూడా అనేటువంటి పదాన్ని తెలియజేయడానికి ఈవెన్ ఆఫ్టర్ని ఉపయోగించడం జరుగుతుంది. ఈవెన్ if అనగా చేసినా కూడా. Even if I told him he did not do. నేను అతనికి చెప్పినా కూడా అతడు చేయలేదు. ఇలా చేసినా కూడా అనేటువంటి పదాన్ని తెలియజేయడానికి ఈవెన్ ఇఫ్ని ఉపయోగించడం జరుగుతుంది. ఈవెన్ when అనగా నప్పుడు కూడా. Even when I told him he did not do. నేను అతనికి చెప్పినప్పుడు కూడా అతడు చేయలేదు. ఇలా ఏదైనా ఒక పనిని చేసినప్పుడు కూడా అని తెలియజేయడానికి ఈవెన్ వెన్ని ఉపయోగించడం జరుగుతుంది. ఈవెన్ సో అనగా అయినా కానీ. Even so I told him he did not do. నేను అతనికి చెప్పినా కానీ అతడు చేయలేదు. ఇలా ఎప్పుడైనా కానివ్వండి, ఏదైనా ఒక పనిని చేసినా కానీ, చెప్పినా కానీ, అయినా కానీ అని తెలియజేయడానికి ఈవెన్ సోని ఉపయోగించడం జరుగుతుంది. That's what అనగా అదే లేదా ఇదే అని తెలియజేయడం జరుగుతుంది. That's what I want to tell you. అదే నాకు చెప్పాలని ఉంది. ఇలా అదే లేదా ఇదే అని తెలియజేయడానికి దట్స్ వాట్ని ఉపయోగించడం జరుగుతుంది. That's when అనగా అప్పుడే. That's when I told. అప్పుడే నేను చెప్పాను. ఇలా అప్పుడే నేను చెప్పాను. ఇలా అప్పుడే అనే అటువంటి పదాన్ని తెలియజేయడానికి దట్స్ వెన్ని ఉపయోగించడం జరుగుతుంది. That's where అనగా అక్కడే లేదా అక్కడికి. That's where I met him. అక్కడే నేను అతన్ని కలిశాను. ఇలా అక్కడే లేదా అక్కడికే వెళ్తున్నాను అని కూడా అంటుంటాం. ఇలా అక్కడే లేదా అక్కడికే అని తెలియజేయడానికి దట్స్ వేర్ని ఉపయోగించడం జరుగుతుంది. That's how అనగా అలానే. That's how I have done. నేను అలానే చేశాను. ఇలా అలానే అని తెలియజేయడానికి దట్స్ హౌని ఉపయోగించడం జరుగుతుంది. That's which అనగా దానిని. That's which I have thrown. దానినే నేను పడేశాను. ఇలా దానినే అని తెలియజేయడానికి దట్స్ విచ్ని ఉపయోగించడం జరుగుతుంది. That's who అనగా అతడే లేదా ఆమెనే. That's who helped me. అతడే నాకు సహాయం చేసింది. ఇలా అతడే లేదా ఆమెనే అని తెలియజేయడానికి దట్స్ హూని ఉపయోగించడం జరుగుతుంది. That's whom అనగా అతడిని లేదా ఆమెని.
That's whom I met. వారిని నేను కలిసింది. ఇలా అతడిని లేదా ఆమెనే లేదా వారిని అని తెలియజేయడానికి దట్స్ హుమ్ని ఉపయోగించడం జరుగుతుంది. నన్ అదర్ దాన్ అనగా ఇంకెవరో కాదు లేదా ఇంకేదో కాదు. He is none other than my father. అతడు ఇంకెవరో కాదు మా నాన్న. ఇలా ఇంకెవరో కాదు లేదా ఇంకేదో కాదు అని తెలియజేయడానికి నన్ అదర్ దాన్ని ఉపయోగించడం జరుగుతుంది. Not only but also, అది మాత్రమే కాదు ఇది కూడా. I can do not only this work but also that work. నేను ఈ పని మాత్రమే కాదు ఆ పని కూడా చేస్తాను. ఇలా ఏదైనా ఒక పనిని ఒకటి మాత్రమే కాదు ఇంకొకటి కూడా అని చెల ఇంకొకటి కూడా చేస్తాను అని తెలియజేయడానికి not only but ఆల్సోని ఉపయోగించడం జరుగుతుంది. బిసైడ్స్ అనగా తప్ప. I can do any work besides that work. నేను ఆ పని తప్ప ఏదైనా చేయగలను. ఇలా తప్ప అనేటువంటి పదాన్ని తెలియజేయడానికి బిసైడ్స్ని ఉపయోగించడం జరుగుతుంది. పాయింట్ ఇన్ అనగా ఫలితం లేదా ప్రయోజనం. There is a point in doing that work. ఆ పని చేయడం వల్ల ఒక ప్రయోజనం ఉంది. ఇలా ఫలితం ఉంది లేదా ప్రయోజనం ఉంది అని తెలియజేయడానికి పాయింట్ ఇన్ని ఉపయోగించడం జరుగుతుంది. దో అనగా అయినప్పటికీ. Though he prefers Hindi I prefer English. అతడు హిందీ చదివినప్పటికీ నేను ఇంగ్లీష్ చదువుతాను. ఇలా అయినప్పటికీ అని తెలియజేయడానికి దోని ఉపయోగించడం జరుగుతుంది. ఈవెన్ దో అనగా అయినప్పటికీ. Even though I wrote the exam very well I could not get good marks. నేను పరీక్ష చాలా బాగా రాసినప్పటికీ నేను మంచి మార్కులు పొందలేకపోయాను. ఇలా అయినప్పటికీ అని తెలియజేయడానికి ఈవెన్ దోని ఉపయోగించడం జరుగుతుంది. ఆల్ దో అనగా అయినప్పటికీ. Though he prefers Hindi I prefer English. ఇక్కడ ఆల్ దో అన్నా దో అన్నా ఒకటే మీనింగ్ రావడం జరుగుతుంది. ఇలా అయినప్పటికీ అని తెలియజేయడానికి ఆల్ దోని ఉపయోగించడం జరుగుతుంది. అతడు హిందీ చదివినప్పటికీ నేను ఇంగ్లీష్ చదువుతాను. Which is why అనగా అందుకే. It is raining which is why I am not able to come to office. వర్షం పడుతున్నది అందుకే నేను ఈరోజు ఆఫీస్కు రాలేకపోతున్నాను. ఇలా అందుకే అని తెలియజేయడానికి which is వైని ఉపయోగించడం జరుగుతుంది. That is why లేదా that's why అనగా అందుకే. It's raining that is why I am not able to come to office. వర్షం పడుతున్నది అందుకే నేను ఈరోజు ఆఫీస్కు రాలేకపోతున్నాను. ఇలా అందుకే అని తెలియజేయడానికి that is వైని లేదా దట్స్ వైని కూడా ఉపయోగించడం జరుగుతుంది. సో లేదా సో that అనగా అందువల్ల. It is raining so that I'm not able to come to office. వర్షం పడుతున్నది అందువల్ల నేను ఈరోజు ఆఫీస్కు రాలేకపోతున్నాను. ఇలా అందువల్ల అని తెలియజేయడానికి సో లేదా సో దాట్ని ఉపయోగించడం జరుగుతుంది. అన్లెస్ అనగా తప్ప లేదా కాకపోతే.
Unless you study well you can not get good marks. నువ్వు బాగా చదివితే తప్ప నువ్వు మంచి మార్కులు పొందలేవు. ఇలా తప్ప లేదా కాకపోతే అని తెలియజేయడానికి అన్లెస్ని ఉపయోగించడం జరుగుతుంది. వెనెవర్ అనగా అప్పుడల్లా. Whenever I go to Dubai I stay at hotel. నేను దుబాయ్ పోయినప్పుడల్లా నేను హోటల్లో ఉంటాను. ఇలా ఏదైనా ఒక పనిని చేసినప్పుడల్లా అని తెలియజేయడానికి వెనెవర్ని ఉపయోగించడం జరుగుతుంది. వైల్ అనగా ఉండగా. While you are going to office I called you. మీరు ఆఫీస్కు వెళ్తుండగా నేను మిమ్మల్ని పిలిచాను. ఇలా ఏదైనా ఒక పనిని చేస్తుండగా అని తెలియజేయడానికి వైల్ని ఉపయోగించడం జరుగుతుంది. వెన్ అనగా అప్పుడు. When he called me I was busy with my office work. అతను నన్ను పిలిచినప్పుడు నేను ఆఫీస్ పనిలో బిజీ ఉన్నాను. ఇలా ఏదైనా ఒక పని చేసినప్పుడు అని తెలియజేయడానికి వెన్ని ఉపయోగించడం జరుగుతుంది. పాస్ట్ అనగా ముందు నుండి ఆగకుండా వెళ్ళిపోవడం. He has gone past the vehicle. అతను బండి ముందు నుండి వెళ్ళిపోయాడు. ఇలా ఏదైనా ఒక షాప్ కావచ్చు, ఏదైనా ఒక బస్ స్టాండ్ దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడు అంటే ఆ వ్యక్తి ముందు నుండి ఆగకుండా వెళ్ళిపోవడం అని తెలియజేయడానికి మనం పాస్ట్ని ఉపయోగించడం జరుగుతుంది. యాజ్ పర్ అనగా ప్రకారం. Everyone has to work as per company rules. ప్రతి ఒక్కరూ కంపెనీ నియమాల ప్రకారం పనిచేయాలి. ఇలా ప్రకారం అని తెలియజేయడానికి యాజ్ పర్ని ఉపయోగించడం జరుగుతుంది. అకార్డింగ్ టు అనగా ప్రకారం. She has worked according to company rules. ఆమె కంపెనీ నియమాల ప్రకారం పనిచేసింది. ఇలా ప్రకారం అని తెలియజేయడానికి అకార్డింగ్ టుని ఉపయోగించడం జరుగుతుంది. రిగార్డింగ్ అనగా గురించి. He went to ask her regarding this matter. అతడు అతడు ఆమెను ఈ విషయం గురించి అడగడానికి వెళ్ళాడు. ఇలా గురించి అని తెలియజేయడానికి రిగార్డింగ్ని ఉపయోగించడం జరుగుతుంది. త్రూ అవుట్ అనగా ప్రారంభం నుండి చివరి వరకు. I was throughout there. నేను అక్కడ ప్రారంభం నుండి చివరి వరకు ఉన్నాను. ఇలా ఏదైనా ఒక పనిని ప్రారంభించి ఆ ప్రారంభం నుండి ఏదైనా ఒకటి సంఘటన జరిగిందంటే ఆ సంఘటన ప్రారంభం నుండి చివరి వరకు నేను ఉన్నాను అని తెలియజేయడానికి ఇక్కడ త్రూ అవుట్ని ఉపయోగించడం జరుగుతుంది. లేదా ఏదైనా ఒకటండి ప్రారంభము నుండి చివరి వరకు చేశాము అని తెలియజేయడానికి త్రూ అవుట్ని ఉపయోగించడం జరుగుతుంది. ఇన్సైడ్ అనగా లోపల వైపు లేదా లోపల. I have seen you inside. నేను నిన్ను లోపల చూశాను. టువర్డ్ లేదా టువర్డ్స్ అనగా వైపు. Please come towards me. దయచేసి నా వైపు రండి. ఇలా వైపు అని తెలియజేయడానికి టువర్డ్ లేదా టువర్డ్స్ ని ఉపయోగించడం జరుగుతుంది. బియాండ్ అనగా అవతల. My house is beyond that bridge. మా ఇల్లు ఆ బ్రిడ్జి అవతల ఉంది. ఇలా అవతల అని తెలియజేయడానికి బియాండ్ ని ఉపయోగించడం జరుగుతుంది. బినీత్ అనగా క్రింద. Please hide the letter beneath file. దయచేసి పేపర్ని ఫైల్ క్రింద దాయండి. ఇలా ఏదైనా ఒకటి ఆనుకొని ఉన్నప్పుడు క్రింద అని తెలియజేయడానికి బినీత్ ని ఉపయోగించడం జరుగుతుంది.
బిట్వీన్ అనగా మధ్యలో. She is between twenty to twenty two years. ఆమె ఇరవై నుండి ఇరవై రెండు సంవత్సరాల మధ్యలో ఉంటుంది. ఇలా మధ్యలో అని తెలియజేయడానికి బిట్వీన్ని ఉపయోగించడం జరుగుతుంది. నియర్ అనగా దగ్గర. My house is near the bus stop. మా ఇల్లు బస్ స్టాప్ దగ్గర ఉంది. ఇలా దగ్గర అని తెలియజేయడానికి నియర్ని ఉపయోగించడం జరుగుతుంది. ఇన్ ఫ్రంట్ ఆఫ్ అనగా ముందు. I am in front of your house. నేను మీ ఇంటి ముందు ఉన్నాను. ఇలా ముందు అని తెలియజేయడానికి ఇన్ ఫ్రంట్ ఆఫ్ని ఉపయోగించడం జరుగుతుంది. ఫర్ అనగా కోసం. It is only for you. ఇది కేవలం మీకోసం మాత్రమే. ఇలా కోసం అని తెలియజేయడానికి ఫర్ని ఉపయోగించడం జరుగుతుంది. ఫార్ అనగా దూరం. He is far from here. అతడు ఇక్కడికి దూరంగా ఉన్నాడు. ఇలా దూరం అని తెలియజేయడానికి ఫార్ని ఉపయోగించడం జరుగుతుంది. ఇంటూ అనగా లోపలికి. She is coming into the house. ఆమె ఇంటి లోపలికి వస్తుంది. ఇలా ఇంటూ అనగా లోపలికి అని తెలియజేయడం జరుగుతుంది. విష్ టు అనగా చేయాలనుకుంటున్నాను. I wish to do it. నేను దీనిని చేయాలనుకుంటున్నాను. ఇలా ఏదైనా ఒక పనిని చేయాలనుకుంటున్నాను అని తెలియజేయడానికి విష్ టు ప్లస్ వర్బు అని ఉపయోగించడం జరుగుతుంది. స్టిల్ అనగా ఇంకా. He still meets me. అతడు ఇంకా నన్ను కలుస్తాడు. ఇలా ఇంకా అనేటువంటి పదాన్ని తెలియజేయడానికి స్టిల్ని ఉపయోగించడం జరుగుతుంది. యాజ్ సూన్ యాజ్ అనగా చేయగానే. I gave him as soon as he asked. అతడు అడగగానే నేను అతనికి ఇచ్చేశాను. ఇలా ఏదైనా ఒక పనిని వెంటనే లేదా చేయగానే ఏదైనా ఒక పనిని వెంటనే అని తెలియజేయడానికి యాజ్ సూన్ యాజ్ని ఉపయోగించడం జరుగుతుంది. Then and there అనగా అప్పటికప్పుడే. I had to give then and there అనగా అప్పటికప్పుడే నేను ఇవ్వాల్సి వచ్చింది. ఇలా అప్పటికప్పుడే అని తెలియజేయడానికి then and దేర్ని ఉపయోగించడం జరుగుతుంది. ఎ కపుల్ ఆఫ్ అనగా కొన్ని. I need a couple of days to do it. నాకు దీనిని చేయడానికి కొన్ని రోజులు కావాలి. ఇలా ఆ కపుల్ ఆఫ్ని ఉపయోగించడానికి కొన్ని అని తెలియజేయడం జరుగుతుంది. ఫ్యూ అనగా కొన్ని. I need few days to do it. నాకు దీనిని చేయడానికి కొన్ని రోజులు కావాలి. ఇలా కొన్ని అని తెలియజేయడానికి ఫ్యూని కూడా ఉపయోగించడం జరుగుతుంది.